అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. Amaravathi పునర్నిర్మాణం వర్క్ స్టార్ట్ అయ్యాయో లేదో ఈ వైసీపీ వాళ్ళు వచ్చి మళ్ళీ బురద జల్లుతూనే ఉన్నారు. ఈయన మాట్లాడుతూ ఉన్నాడు అసలు Amaravathi అవసరమా గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ అయితే ఈయన మాట్లాడుతున్న మాటలు విని దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్లో చూడండి, అందరూ కామెంట్ చేయండి. సో వీడియోలో తొందరకి వెళ్దాం. అయ్యా మాట్లాడే రాంబాబు,
కానీ మా బాధంతా ఏమిటయ్యా అంటే, అసాధ్యం కానటువంటి Amaravathi ని సాధ్యమని చెప్పి అప్పు
ఏంది అసలు నీ బాధ? అసాధ్యం అంటే ఏమవుతుంది? మూడు క్యాపిటల్ అవుతుంది, ఒకటి వైజాగ్ అవుతుంది, ఒకటి విశాఖపట్నం అవుతుంది, ఒకటి Amaravathi అవుతుంది. ఈ YSRCP పార్టీ వాళ్ళకి ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. అసలు అధికారంలో ఉన్నా లేకపోయినా అట్లాంటి మాటలు మాట్లాడచ్చా? ఎక్కడైనా అభివృద్ధి జరుగుతున్నప్పుడు అరే మంచి చేస్తున్నారు గిట్ల అని చెప్పి వాళ్ళ మీద ఒప్పుకోవాలా. వాళ్ళు ఎంత నచ్చని వాళ్ళైనా సరే అరే బాబు నువ్వు మంచి చేస్తున్నావు గిట్ల అని చెప్పి మాట్లాడాలి. కానీ ఏం మాట్లాడుతున్నాడు? అసాధ్యం కానిది అంటే ఏం అసాధ్యం కానిది? ఏదైనా సాధ్యమవుతుంది గిట్ల అని చెప్పి ఒక నమ్మకం ఉంటే చాలు. నీకులాగా దరిద్రపు నోరు పెట్టుకుని మాట్లాడరు ఎవరు.
అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచేటటువంటి కార్యక్రమం
బాబు గారు మీరు చేస్తున్న పనులు చాలా రాంగ్ అండి. వీళ్ళ వైసీపీ ప్రభుత్వం లెక్క ఉన్న భూములన్నీ తాకట్టు పెట్టేసి, లేకుంటే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్లన్నీ తాకట్టు పెట్టేసి, లేకుంటే రైతులకు సంబంధించిన పట్టా బుక్కులన్నీ బ్యాంకులో పెట్టేసి పైసలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి ఏపీని. ఈ వైసీపీ పార్టీ వాళ్ళు అట్లనే చేస్తారు బాబు గారు. సో మీరు కూడా అట్లనే చేయాలి ఇట్లని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వీళ్ళకి అసలు నోరు కాదు అసలు, అది అదొక డస్ట్ బిన్. డస్ట్ బిన్లోకి వెళ్ళి ఏ మాట వచ్చినా కొంచెం దూరంగానే పోతాం మనం, గట్లాంటి వాసన వస్తుంది. సో వీళ్ళు మాట్లాడే మాటలు కూడా గట్లాంటి వాసన లెక్క వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది అధర్మం.
ఆహా
దీనివల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేది గమనించాలని కూడా ఈ సందర్భంగా
నేను ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నా, ఈ అంబటి రాంబాబు మాట్లాడుతున్న మాటలు YSRCP పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ ఇస్తూ ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, Amaravathi వద్దంట, Amaravathi కి తీసుకొచ్చే పైసలు మొత్తం వేస్ట్ అంట గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా మీ YSRCP పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? అది ఏం చేసిండ్రు? ఒక రాజధాని కాదు మూడు రాజధాని చేసా గిట్లని చెప్పి అన్నాడు. మరి ఏ ఒక్కరి దగ్గరైనా ఒక ఇటుక పెట్ట పెట్టినా, ఒక ఇటుక పెట్ట పెట్టి నేను ఇన్ని బడ్జెట్లు తీసుకొచ్చినా గిట్లని చెప్పి మీ YSRCP పార్టీ వాళ్ళు ఏ రోజున అన్నారా? ఈయనప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి మూడు క్యాపిటల్ గిట్లని చెప్పి అన్నప్పుడు, లేకుంటే Amaravathi రైతులు రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేసినప్పుడు వీళ్ళంతా అడిగిపోయారు. వీళ్ళు ఏ అడిగిపోయారు? అందరూ కూలోళ్ళు గిట్లని చెప్పి ఎట్లాంటి మాటలు. మీరు రీసెంట్గా లోకేష్ గారితో మాట్లాడుతూ ఉంది ఒక లేడీ, గలీజ్గా మాటలు మాట్లాడుతూ ఉంది. పాపం ఆమె ఏడుస్తూ ఉంటే బాధ అనిపించింది గుండెల. గట్లాంటి మాటలు మాట్లాడిపించారు వీళ్ళు, మళ్ళీ రైతులన్నీ కొట్టించారు.
Amaravathi ఒక భ్రమరావతి అనేది ప్రజలు గమనించారు.
NaraLokesh గారు తొందరగా రెడ్ బుక్లోకి వెళ్ళి ఈయన పేపర్ చింపేయండి, తట్టుకోలేకపోతున్నాం రోజుకొకటి రోజుకొకటి. నిన్నంతా ఆంధ్రాలో ఫుల్గా పండగ ఉండే, ఈయన బయటకు వచ్చి మళ్ళీ ఇప్పుడు చూడు రచ్చ రచ్చ చేస్తా ఉన్నాడు. రెడ్ బుక్లోకి వెళ్ళి తొందరగా చింపేసేయండి పేపర్. ఆ కొడాలి అని సైలెంట్ కూర్చున్నాడు, వల్లభనేని వంశీ జైల్లో కూర్చున్నాడు. ఈయనను కూడా తొందరగా వేసిస్తే నిమ్మ రోజు టార్చర్ భరించలేకపోతున్నాం ఈ రాంబాబుది. మళ్ళీ ఈయన వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు.
నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మరి ఆయన ధోరణి ఏంటో నాకు అర్థం కాల.
ముఖ్యంగా
ఒకసారి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
అయ్యా రాంబాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలే పరిపాలించలా, ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి కేవలం ఐదు సంవత్సరాలే పరిపాలించిండు, జనాలంతా చేసేసిండు. మళ్ళీ మనం కొత్తగా మాట్లాడాల్సిన అవసరంలా, మన అందరికీ తెలుసు మనం దేనికి పనికిరాని పథకాలు ఇచ్చినాం, అదొకటే ఇచ్చినాం, దానికి మించి ఏమి చేయాల. మళ్ళీ మీకు కొంతమంది YSRCP పార్టీ వాళ్ళు ఉంటారు, మేము అన్ని కంపెనీలు తీసుకొచ్చినాం అన్ని కంపెనీలు తీసుకొచ్చినాం గిట్లని చెప్పి మాట్లాడతారు. కానీ ఇగో పలానా ఖమ్మంలో ఒక కంపెనీ ఉంది, పలానా హైదరాబాద్లో ఒక కంపెనీ ఉంది, పలానా గుంటూరులో ఒక కంపెనీ ఉంది, పలానా విజయవాడలో ఒక కంపెనీ ఉంది, పలానా వైజాగ్లో ఒక కంపెనీ ఉంది గిట్లని చెప్పి విత్ ప్రూఫ్తో ఎవరు చూపారు మీ YSRCP పార్టీ వాళ్ళు. గట్లాంటి లీడర్లు ఎంచుకున్నారు చూడు, తోపయ్యా మీరు.
చివరికి Amaravathi ప్రాంతంలోనే ఆయన ఓడించారు. అయినా ఆయనకి బుద్ధి రాలే, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంకా పెద్దది కావాలనేటువంటి తాపత్రయంతో ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం.
Comedy చేస్తున్నాడు.
దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలనేది మా బాధ తప్ప,
ఇప్పుడు నేను చెప్పేది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. YSRCP పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అసలు ఏం చేశారు, ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు మీ అందరికీ తెలుసు. అసెంబ్లీ సాక్షిగా అనిల్ కుమార్ యాదవ్ నేను పోలవరం కంప్లీట్ చేశాక ఇలా చెప్పన్నాడు. ఏమైనా అయ్యిందా? ఆ పోలవరంకి వచ్చిన బడ్జెట్లు మొత్తం వీళ్ళందరూ తినేసి దానికి ఎట్లయితే ఉందో అట్లనే ఉంచారు. చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా అన్నారు, పైపుకి గ్రీజ్ చేయని ప్రభుత్వం జగన్ ప్రభుత్వం గిట్లని చెప్పన్నాడు. ఆడ పోయి మీ ఇజ్జత్. ఇంకా మళ్ళీ మీరు బయటకు వచ్చి సోషల్ మీడియాలో మళ్ళీ ఈ యూట్యూబ్లో ఈ ప్రెస్ మీట్లు పెట్టుకుంటా గలీజ్గా మాట్లాడుతా అంటే కొద్దిగా కూడా సిగ్గు అనిపిస్తలేదు అంబటి గారు. మళ్ళీ బయటకు వచ్చి పెద్దగా పెద్దగా నువ్వేమైనా గెలిచినోడు నువ్వు వచ్చి మాట్లాడుతావు, నువ్వేమైనా గెలిచినోడు, దరిద్రంగా ఓడిపోయినోడు నువ్వు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతుంటే ఇంకా అందరు నవ్వుతారు. ఛీ.
దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలనేది మా బాధ తప్ప, మేమేదో Amaravathi అద్భుతంగా జరుగుతుంటే మా కడుపు మండి మేమేదో చేస్తున్నాం అనేది కాదు.
మీ కడుపు మండకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి పిలుపునిచ్చారు కదా, జగనన్న మన ఇజ్జత్ కోసం, మన పార్టీ ఇజ్జత్ కోసమైనా నువ్వు ఆ ఈవెంట్కి పోయి మాట్లాడాలన్నా, మనం ఏమేం చేసినాం ప్రభుత్వంలో గిట్లని చెప్పి అన్నీ మాట్లాడించాలి గిట్లని చెప్పి. సరే నీకైతే పిలుపునియ్యాలా, ఆ జగన్మోహన్ రెడ్డికి పిలుపునిచ్చారు కదా, ఆ జగన్మోహన్ రెడ్డి అయినా వచ్చి మాట్లాడాల్సింది కదా. మరి మరి ఎందుకు భయపడి వెళ్ళిపోయిండు? చెప్పు అంబటి వారు, చెప్పాలి మీరు.
ఇది ఈ రాష్ట్రం ఒక అద్భుతమైన నగరాన్ని తీర్చిదిద్దటానికి కావలసినటువంటి ఫండ్స్ లేవు. ఆ ఫండ్స్ లేక
కాదు నాకు ఒకటి అర్థమైతే, ఇప్పుడు ఈయన ఫండ్స్ గురించి మాట్లాడుతా ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు పెట్టిన అప్పుల కంటే ఎక్కువేం కాదు. జగన్మోహన్ రెడ్డి దేనికి పనికిరాని పథకాల కోసం అప్పులు పెట్టాను. అదే చంద్రబాబు నాయుడు గారు Amaravathi కోసం ఎన్ని జరుగుతాయి మీరు చూసి ఆ వీడియో ఒకసారి చూడండి. మీకు ఇట్లా స్పెట్స్ ఇట్లా కనపడకపోతే నేను స్పెట్స్ ఇప్పిస్తాను, మంచిగా చూడండి, చాలా మంచిగా ఉంది Amaravathi.
లేకపోవటం వల్ల అప్పుల పాలైపోయి మనం చూసాం కదా, మీరు
అబ్బా ఊరిని అప్పుల గురించి మాట్లాడుతా ఉన్నాడు రాంబాబు. ఏది మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన అప్పుల కంటే తక్కువ ఇది, చాలా తక్కువ.
చాలా మందికి మన టోల్ గేట్ దగ్గర పక్కన ఒక పెద్ద అంతస్తుల మేడ ఉంటుంది చూశారు కదా, వెంజులానో ఏదో.
చెప్పు ఎక్కడది?
పాప ఆయన ఇట్లా కట్టాడు, కట్టి అప్పులు పాలైపోయాడు.
చివరికి దానికైతే రాష్ట్రానికి పట్టేటటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని
రాష్ట్రానికి పడిన గతి మీ YSRCP పార్టీ వాళ్ళే. మీరందరూ సైలెంట్గా జైల్లో లేకుండా ఏదో అండమాన్ జైలుకు అందరూ పోతే ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీరు రాష్ట్రానికి పట్టిన గతే మీ YSRCP పార్టీ వాళ్ళు మీరు.
దయచేసి మర్చిపోవద్దని, ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి
ఇది Amaravathi పని చాలా దురదృష్టం గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తిని మీరు ఎంచుకున్నారయ్యా, ఆయన ఏం మాట్లాడుతున్నా దేవుడయ్యా, నువ్వు తోపయ్యా తురుమయ్యా గిట్లని చెప్పి మాట్లాడిస్తా ఉన్నారు. అక్కడున్న Press meet వాళ్ళే గట్టిగా చెప్పాలి, అరే బాబు నువ్వు మాట్లాడే మాటలు తప్పురా, Amaravathi చాలా మందికి అన్నాన్ని ఇస్తుంది గిట్లా చెప్పి మీరు చెప్పాలా. కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటా ఉన్నారు. ఈయన ఏది పడుతుంది మాట్లాడుతూ ఉన్నాడు.
ఏదో అద్భుతాలు సృష్టిస్తామనేటువంటి ప్రయత్నం మూడు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు, ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది. నేను ఇంకొక విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నా.
చెప్పు.
అసలు ఎప్పుడు కూడా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నుకున్న తర్వాత మళ్ళీ ఆరో సంవత్సరంలో ఎన్నుకుంటారో ఎన్నుకోరో అర్థం కానిటువంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో, దేశంలో కూడా ఉన్నాయి.
ఓకే, అవును,
కాకపోతే మోడీ గారు మూడోసారి ఎన్నిక కాబడ్డాడు, అది వేరే అంశం. కానీ
మోడీ గారు మూడోసారి ఎన్నుకున్నారు కాబట్టి ఆయన హీరో అయ్యిండు. చంద్రబాబు నాయుడు ఏం తక్కువేం కాదు, ఇరవై సంవత్సరాలు నీ రాజకీయ జీవితం అంత ఉంటుంది నాకు తెలిసి. సో నువ్వు కూడా ఆయన గురించి మాట్లాడుతావు. నువ్వు ప్రతిసారి అంటున్నావు ఇవాళ గెలిచిన వాళ్ళు రేపు ఉండకపోవచ్చు గిట్లని చెప్పి. అదే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చిండు, ఆ పదకొండు కాస్త ఐదుకు రాకుండా ఉంటుందా? నువ్వే చెప్పు. మీ నోటితో అన్నీ మాట్లాడకుండా పోతే ఆ పదకొండు కాస్త ఒకటికి వస్తుంది, చూసుకోండి మళ్ళీ.
ఒకసారి వచ్చిన ప్రభుత్వం మళ్ళీ వస్తూ రాదో తెలియనటువంటి అగమ్య గోచరమైన పరిస్థితులు ఉంటాయి రాజకీయంగా.
అదే అండి, అవును అవును.
అలాంటిది లక్ష కోట్లు పెట్టి ఒక మహాపట్నాన్ని నిర్మించేస్తామంటే మూడు సంవత్సరాలు అయిపోయేది కాదు, ఐదు సంవత్సరాలు అయిపోయేది కాదు.
కానీ మీ YSRCP పార్టీ వాళ్ళే పోలవరం కంప్లీట్ చేసా గిట్లని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అన్నప్పుడు, మరి మీ YSRCP పార్టీ వాళ్ళు అరే నువ్వు అసెంబ్లీ సాక్షిగా అన్నావు, ఎందుకు చేయలేదు ఇప్పటి వరకు, ఏమైనా పైసలు తక్కువనా లేకుంటే ఏంది తక్కువ గిట్లని చెప్పి ప్రశ్నించినాను చేయలే. కానీ మీ YSRCP పార్టీ వాళ్ళు ఏంటంటే ఏ తప్పు చేసినా వెనకాల నుండి సపోర్ట్ చేయడం మీ పార్టీకి ఉన్న బలం అదే. సో గట్లాంటి బలం వల్ల మీరు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చారు. నేను దీనికంటే ఎక్కువగా ఏం మాట్లాడదలుచుకోవట్లా. సో ఈ వీడియోకి ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనేమైనా పాయింట్ మర్చిపోతే కిందికి వచ్చి కామెంట్ చేయండి, అది నెక్స్ట్ వీడియో చేద్దాం. Thank you.